Hello, welcome to AJ TechInTelugu. ఇవాళ iQOO Z ten R first impression చూద్దాం. ముందుగా ఈ ఫోన్ స్పెసిఫికేషన్స్ విషయానికి వెళ్తే ఇది twelve G B RAM two fifty six variant లో వస్తుంది. అండ్ దీని కెమెరా స్పెసిఫికేషన్ చూసినట్టయితే ఇది ఫోర్ కే వీడియో రికార్డింగ్ చేస్తుంది. ఇది దీనిలో Sony I M X eight eighty two sensor అనేది వాడారు. ఇది ఓఐఎస్ టెక్నాలజీ తోటి ఇంటిగ్రేట్ అయి ఉంది. అలానే front thirty two M P four K recording చేయగలదు. డిస్ప్లే విషయానికి వస్తే ఇది క్వాడ్ కర్వ్డ్ ఆమోలెడ్ డిస్ప్లే, చాలా బాగుంటుంది. బెజిల్స్ అనేవి చాలా తక్కువ ఉన్నాయి అండ్ ఫోన్ అయితే చాలా స్మూత్ గా ఉంటుంది. ఇంకా ఇది బిల్డ్ క్వాలిటీ విషయానికి వస్తే ఇది వెనకాల బ్యాక్ అనేది ప్లాస్టిక్ వాడారు, బట్ ఇది మీకు గ్లాస్ లాంటి ఫీలింగ్ వస్తుంది. ఇంకా ప్రాసెసర్ విషయానికి వస్తే ఇందులోని MediaTek Dimensity seven four hundred processor వాడారు. ఈ ప్రాసెసర్ అనేది హెవీ గేమింగ్ హెవీ గేమింగ్స్ అయితే హ్యాండిల్ చేయలేదు, కానీ normal games and heavy gamings లో నైన్టీ ఎఫ్పిఎస్ వరకు ఇది హ్యాండిల్ చేయగలదు. అండ్ గేమింగ్ కి సంబంధించిన ఫీచర్స్ అన్ని ఉన్నాయి దీంట్లో. ఫోర్ డిఆర్, వాయిస్ చేంజర్, అలా ఐక్యూ అండ్ వివోకి సంబంధించిన గేమింగ్ ఫీచర్స్ అన్ని దీంట్లో ఇంప్లిమెంట్ అయి ఉన్నాయి. నెక్స్ట్ ఇంప్రెషన్ చూసినట్టయితే బ్యాటరీ వచ్చేసి five thousand seven hundred m A h వరకు ఇది బ్యాటరీ ప్రొవైడ్ చేస్తున్నారు. All day battery. All day బ్యాటరీలోనే normal user అయితే వన్ డే వరకు ఫుల్ గా యూజ్ చేయొచ్చు. అండ్ హెవీ యూజర్ అయితే మీకు వన్ టైం ఛార్జ్ చేయాల్సి ఉంటుంది. ఇంకా దీంట్లో ఏ ఫీచర్స్ అన్ని ఉన్నాయి. Photo enhancer, translator, transcript, circle to search అన్ని ఉన్నాయి. ఇది out of the box Funtouch fifteen O S తోటి వస్తుంది. ఈ ఫోన్ లో ప్రోస్ అండ్ కాన్స్ చూసినట్టయితే ప్రోస్ వచ్చేసి కర్వ్డ్ డిస్ప్లే, ఇది క్వాడ్ కర్వ్డ్ డిస్ప్లే అండ్ ఈ సెగ్మెంట్ లో ఈ ఫోన్ రావటం. ఇంకా కెమెరా విషయానికి వస్తే ఫోర్ కే వరకు ఫ్రంట్ రికార్డ్ చేయొచ్చు. ఇది ఒకటి మంచి ఇంప్రెషన్ అనుకోవచ్చు. ఈ కంటెంట్ క్రియేట్ చేసే వాళ్ళు, వ్లాగ్స్ చేసే వాళ్ళకి ఇది మంచి ఫోన్. ఇంకా ఇది అల్ట్రా స్లిమ్ గా ఉంటుంది. ఈ ప్రైస్ సెగ్మెంట్ లో ఇంత స్లిమ్ ఫోన్ రావడం కూడా ఫస్ట్ ఇదే ఫోన్ అయి ఉంటుంది. అండ్ నెక్స్ట్ కాన్స్ విషయానికి వస్తే ఇది మీడియాటెక్ సెవెన్ ఫోర్ హండ్రెడ్ అనేది కొద్దిగా ఇది కాన్ గా తీసుకోవచ్చు, ఎందుకంటే ఇది హెవీ గేమ్స్ ని హ్యాండిల్ చేయలేదు. మీరు ఏదైనా heavy game B G M I, Call of Duty లాంటివి ఆడాలనుకుంటే మీరు నైన్టీ ఎఫ్పిఎస్ లో మీరు పెట్టి వాడుకోండి. వన్ ట్వంటీ ఎఫ్పిఎస్ అలా ఇది సపోర్ట్ చేయదు. ఇదైతే first impression of iQOO Z ten R. So ఈ ఫోన్ మీరు తీసుకోవాలనుకుంటే sales twenty ninth July start అవబోతున్నాయి అమెజాన్ లోని. మిడ్ నైట్ ట్వెల్వ్ పిఎం కి ఆ టైం కి మీరు సేల్ అయితే స్టార్ట్ అవుతుంది. ఆ టైంలో అయితే మీరు పర్చేస్ చేయొచ్చు. Thank you.